శ్రీమన్నారాయణ. దేవాలయంకు ఎందుకు వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అనే దాని గురించి తెలుసుకునే ముందు ఒక సన్నివేశాన్ని వివరిస్తూ దానిలో అంతర్ధానం తెలుసుకుందాం. ఒక తండ్రి గారు నిరంతరము సెల్లు చూసినటువంటి కుమార్తెను మందలించి, అమ్మాయి ఆలయానికి వెళ్ళవచ్చు కదా, ప్రశాంతత దొరుకుతుంది అని చెప్తాడు. సరే నాన్నగారు అని చెప్పేసి తండ్రి మాటను విలువ ఇచ్చి సాంప్రదాయ దుస్తులతో ప్రశాంతమైనటువంటి మనసు రావాలని ఆ యొక్క దేవ సన్నిధానాన్ని గుడికి వెళ్తుంది. పూజ చేస్తుంది, వస్తుంది. తిరిగి వచ్చి నాన్నగారితో ఇలా అంటుంది, నాన్నగారు ఇంకెప్పుడు నేను దేవాలయంకి వెళ్ళను. ఎందుకు అనంటే అక్కడ అందరూ కూడా ఎవరి యొక్కటువంటి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, అందరూ సెల్లులో ఉంటున్నారు, ఎవరికి ఇష్టమైనటువంటి భాష మాట్లాడుతున్నారు, దేవుని స్మరణ తప్ప మిగతా అన్ని మాట్లాడుకుంటున్నారు, అక్కడ నాకు నచ్చలేదు అని చెప్పి చెప్తుంది. అది వినటువంటి తండ్రి గారు, అమ్మ సరే అమ్మ సరే మంచిదే, ఇంకోసారి వెళ్ళు, కానీ ఒక్కసారి వెళ్ళు, నేను చెప్పినట్టు చేసి వెళ్ళు, తర్వాత నీకు వెళ్ళాలనిపిస్తే వెళ్ళు, లేకపోతే లేదు, ఇబ్బంది లేదంటాడు. సరే నాన్నగారు అని చెప్పేసి అంటుంది. ఈసారి వెళ్ళేటప్పుడు ఏంటంటే, నువ్వు నిండు యొక్క ఒక గ్లాసులో నిండుగా నీళ్లు పోసి ఆ నీళ్లు కింద పడకుండా ఒక 3 ప్రదక్షిణాలు చెయ్యి, చేసి దేవదర్శనం చేసుకో, అప్పటికి నీ యొక్క అభిప్రాయం నాకు చెప్పు అని చెప్తుంది. అప్పుడు ఆ అమ్మాయి తండ్రి చెప్పినట్టుగానే వెళ్ళి ఆ ఒక గ్లాసులో నిండుగా నీళ్లు పోసి ప్రదక్షిణాలు చేసి దర్శనం చేసుకుని ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చినటువంటి కుమార్తెను తండ్రి గారు అంటారు, నీ ప్రశ్నలు వేస్తా, నీకు అక్కడ ఏమైనా శబ్దాలు వినబడ్డాయా? లేదు. ఎవరన్నా సెల్లు చూసినట్టు కనబడ్డదా? లేదు. లేకపోతే ఏ మాటలన్నా మీకు వినబడ్డాయా? లేదు అన్నది కదా. మరి అది కాదు నాన్నగారు, నేను ఎట్లా వాళ్ళని ఎవరిని గమనించలేదు, చూడలేదు, వినబడలేదు, నేను నీళ్లు పడద్దనేటువంటి ఆ ఉద్దేశంతో చూశాను అంటే అప్పుడు తండ్రి గారు చెప్తాడు, ఇదే అమ్మా నాకు కావాల్సింది కూడా, నువ్వు దేవాలయంకు వెళ్ళినప్పుడు, దైవ దర్శనాన్ని వెళ్ళినప్పుడు దేవుని యొక్క అంతర్ముఖులమై ఉండాలి తప్ప బాహ్య ప్రపంచాన్ని మనం దృష్టిలో పెట్టుకోకూడదు. అక్కడ పరమాత్మ ఉంటాడు, పరమాత్మ సన్నిధానంలో ప్రశాంతంగా ఉండాలి అనేటువంటి చిత్తనే ఉండాలి, అంతర్ముఖమై ఉండాలి. తద్వారా ఆ ప్రశాంతత దొరుకుతుంది. కనుక కాబట్టి మనం దేవాలయం ఎప్పుడు వెళ్ళినా కూడా ఇతరుల యొక్క బాహ్యమైన ప్రపంచాన్ని మనం అబ్జర్వ్ చేయవద్దు. అక్కడ పరమాత్మ మనము ఇద్దరమే ఉన్నట్టు భావించి ధ్యానం చేసి ప్రశాంతత పొందుదాం. జై శ్రీమన్నారాయణ.